నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరిసీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండల ఆటో డ్రైవర్స్ ఆందోళన. ఫ్రీ బస్ పెట్టి మా పొట్ట కొట్టారు, అందుకు కారణంగా మా ఆటో డ్రైవర్స్కి కూటమి ప్రభుత్వమే న్యాయం చేయాలి అని కూటమి ప్రభుత్వానికి ఆందోళన వ్యక్తం చేశారు.
కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్సును తీసుకొచ్చింది కాబట్టి ఆటో కార్మికులకు చాలా ఇబ్బంది పడినట్టుగా మా మా దృష్టికి వచ్చింది. కాబట్టి మీకున్న ఇబ్బందులు ఏంటో మీరు తెలియజేస్తారా?
మాకు ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ఫ్రీ బస్సు వల్ల మాకు ఎటువంటి ఇబ్బందులు అంటే కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాం. తర్వాత మాకు ఈ ఆడోళ్ళు ఆడోళ్ళ వల్లే మాకు ఏదో సర్వీస్ ఉంటుంది, అది కూడా లేకుండా పోయింది. దీంతో మేము చాలా స్ట్రగుల్ స్ట్రగుల్ పొందుతున్నాం. దీన్ని కూటమి ప్రభుత్వం అర్థం చేసుకొని మమ్మల్ని ఆదుకోవాలని మేము ప్రా కోరి ప్రార్థిస్తున్నాం. తర్వాత నువ్వు మాట్లాడాలి, మాట్లాడు మాట్లాడు ఇలాగ అక్కడ ఆపేసి మళ్ళీ ఆ ఎడిట్ ఎడిట్ చేస్తున్నాం.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి మరియు బీజేపీ నాయకులందరూ కూడా మా ఆటో కార్మికులతో అంత తరపున మీకు ధన్యవాదాలు తెలుపుకుందాం తండ్రి. ఏంటంటే మా ఆటో కార్మికులు ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఆగస్టు పదిహేను నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క మాకు ప్రతి నెల పది నుంచి పదిహేను వేలు ఈఎంఐ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు రోజుకి వంద రూపాయలు కూడా మేము ఈ ఆటోల వల్ల మేము సంపాదించలేకపోతున్నాం. చంద్ర అయ్యా చంద్రబాబు గారు, మా ఆటో కార్మికులకు ప్రతి నెల ఎంతో కొంత మా ఈఎంఐ కట్టడానికి మీరు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మా కార్మికులందరూ కూడా ఆత్మహత్య చేసుకొని మీ పేరు రాసి మరి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయడానికి రెడీగా ఉన్నాం ఇక్కడ. ఎందుకంటే మా బాధన ఆవేదన మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సార్, మాకు ఎంతో డిగ్రీలు చదువుకున్నా కూడా మేము స్వయం ఉపాధి కోసం సొంతంగా డబ్బులు ఈఎంఐలు కడుతూ ఈరోజు మేమందరం కూడా ఆటోలు నడుపుకుంటూ మా కుటుంబాలని పోషించుకుంటున్నాం, మా పిల్లల్ని చదివించుకుంటున్నాం. అయ్యా, మా ఆటో కార్మికుల వల్ల మీకు ఆదాయమే తప్ప ఇప్పటి వరకు లాస్ అనేది జరగలేదు. ఎందుకంటే ప్రతి నెల మేము ప్రతిరోజు ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు డీజిల్ కొడుతున్నాం. అంటే కేంద్ర గవర్నమెంట్కి కానీ అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్కి కూడా మా తరపున సెస్ రూపంలో మీకు ఎన్నో ఇప్పటి వరకు ఎంతో ఆదాయం వచ్చింది. కానీ ఈ రోజు నుండి మా మా ఆటోలు తిరగకపోవడం వల్ల మీకు లాస్ వచ్చింది. అదేవిధంగా మెకానికల్ కానీ, అదేవిధంగా ఆయిల్ అమ్మేటువంటి కానీ, అదేవిధంగా స్పేర్ పార్ట్ అమ్మేటువంటి వాళ్ళు కానీ అందరు కూడా అందరి కుటుంబాలు కూడా మా ఆటో కార్మికులు తిరగకపోవడం వల్ల మీకు అన్యాయం జరుగుతుంది తప్ప మాకు లాభం జరగట్లేదు. కాబట్టి మీరు ఒకసారి మా మా ఆటో కార్మికులు అందరి తరఫున మీరు దృష్టిలో పెట్టుకొని మరొకసారి మీ ఆలోచన పునరించ పునర ఆలోచించాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నా. ఎందుకంటే మా బ్రతుకులు రోడ్డు మీద ఉన్నాయి. ఉదయం ఐదు గంటల నుంచి మా ఆటో కార్మికులందరూ కూడా నిల్చొని ఉన్నారు. వారికి ఇప్పటి వరకు ఒక రూపాయి సంపాదన లేదు. అందరూ కూడా కాచుకొని ఏం ఎవరైనా చెప్తారా, ఏ కిరాయి వస్తుందన్న ఆలోచనలో ఉన్నారు తప్ప వారి బ్రతుకులు ఇప్పటి వరకు అయితే మారడం లేదు. కాబట్టి కుటుంబ ప్రభుత్వ పెద్దలందరూ కూడా మరొకసారి విన్నవించుకుంటూ మీరు మీ యొక్క ఆలోచన పునరు పునరాలోచించాలని మరి మరి కోరుతున్నాం. జై హింద్.